హలో, శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో రామినేని రత్తయ్య చౌదరి గారు, తోటపాలెం, చేబ్రోలు మండలం, గుంటూరు జిల్లా, BMR and YMR bulls Etkuri Srinivasarao గారు, పెదకూరపాడు, పెదకూరపాడు మండలం, BMR and YSR bulls Etkuri Srinivasarao గారు, పెదకూరపాడు, పెదకూరపాడు మండలం, పల్నాడు జిల్లా వారి జత పోటీకి రెడీగా ఉన్నాయి. యాదవ సంఘం వారిని పూజా కార్యక్రమం నిర్వహించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. టెంకాయ తీసుకురయ్యా, త్వరగా తీసుకురావాలి. మీరు కబుర్లు కాదు, టెంకాయలు తీసుకురండి. బాబు కొబ్బరికాయలు తీసుకురమ్మని చెబుతుంటే కబుర్లో పడ్డారు. కుడివైపు గిత్త గత సంవత్సరం పోటీల్లో రెండు పళ్ళ విభాగంలో పాల్గొని ప్రథమ బహుమతిని కైవసం చేసుకుంది. ఇదే ప్రాంగణంలో దాపటి గిత్త నాలుగు పళ్ళ విభాగంలో పాల్గొని ప్రథమ బహుమతిని కైవసం చేసుకుంది. కుడివైపు ఎలపటి గిత్త కిల్లార్. ఆ గిత్త గత సంవత్సరం రెండు పళ్ళ విభాగంలో ప్రథమ బహుమతిని కైవసం చేసుకున్న గిత్త. ఎలపటి గిత్త కిల్లర్, దాపటి గిత్త గణ.
అందుకని
నాన్న చేసాను ఇది పొరపాటున అది పని ఉంది మేలో ఏప్రిల్ కిలో కిలో రెండు సైజులు పెడతాం. మేలో
చాలా చదువు. సీనియర్ పందాలు సైడ్ సిల్వర్ సైడ్ ఒకటి ఉంది.
ఎదురు సైడ్ ఏమో 15
నా పాంప్లెట్ ఉంది. 15 4 3 ఉన్నాయి.
లక్ష 12.
12 15 ఒకటి ఉంది. 15 కూడా
స్టాండ్ ఇది మనోడు చిన్నది ఉంది, స్టాండ్ చిన్నదైంది మనోడిది.
లేపుతుంది, పైకి లేపుతుంది. మనకి కంఫర్ట్ హైట్ ఉండాలి, షార్ట్ ఉండే పని
బట్టలు తెప్పించుకున్నావా? వెళ్ళిపోతున్నావా ఇంకా?
ఏం లేదేమో అని విజేతలేమో అనుకుని పక్కన పెట్టి ఏమయ్యా ఎప్పుడు పక్కనే ఎప్పుడు అమ్మా.
కేటగిరి రేపు మార్నింగ్ తమ్ముడు, ఇప్పుడు కాదు, రేపు మార్నింగ్ ఉదయం 8 గంటలకు స్టార్ట్ అవుతుంది.
హలో రామినేని రత్తయ్య చౌదరి గారు, తోటపాలెం, తోటపాలెం గిత్త లెఫ్ట్. 200 అడుగుల దూరాన్ని 20 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 సెకండ్ ముందంజలో ఉన్నవి. BMR and YSR bulls Etukuri Srinivasarao గారు, పెదకూరపాడు. ఎలపటి గిత్త కిల్లర్, కిల్లర్ గణ.
హాయ్ కార్తికేయ రెడ్డి గారు,
రెండవ రౌండ్ 400 అడుగుల దూరాన్ని 59 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది.
హాయ్ రావు గారు.
మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 సెకండ్లు ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 3 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. మూడవ రౌండ్ 900 అడుగుల దూరాన్ని 1 నిమిషము 41 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 4 సెకండ్లు ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 5 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. రామినేని రత్తయ్య చౌదరి గారు, Thotapalem, BMR and YSR bulls Etukuri Srinivasarao గారు, పెదకూరపాడు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. నాలుగో రౌండ్ 800 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 24 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 4 సెకండ్ల ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 12 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
కిల్లర్ గణ.
లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి, షేర్ చేయండి, కాంప్లిమెంట్ చేయండి బ్రో. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో మరి కొంతమందికి షేర్ అవుతుంది బ్రో. తప్పకుండా లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరూ లైక్ చేయండి.
ఐదో రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 4 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 6 సెకండ్ల ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 14 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. BMR and YSR bulls Etukuri Srinivasarao గారు పెదకూరపాడు, రామినేని రత్తయ్య చౌదరి గారు తోటపాలెం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆరో రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 38 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 19 సెకండ్లు ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 8 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. ఏడవ రౌండ్ 1400 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 15 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 26 సెకండ్ల ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 6 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. సైడ్ లైన్ దాటి బండ బయటకు వెళ్తే తోలిన రికార్డు నుంచి కొలతను తగ్గించబడుతుంది. ఎనిమిదవ రౌండ్ 1600 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 53 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 29 సెకండ్ల ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 6 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. తొమ్మిదవ రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 30 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 33 సెకండ్ల ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. రామినేని రత్తయ్య చౌదరి గారు Thotapalem, BMR and YSR bulls Etukuri Srinivasarao గారు పెదకూరపాడు, పెదకూరపాడు మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
10వ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 11 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 32 సెకండ్ల ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. ఈ జతతో ఈ విభాగంలోనూ ఈ రోజు ప్రదర్శనలు పూర్తవుతే మరలా రేపు ఉదయం 8 గంటలకు కార్యక్రమాలు స్టార్ట్ అవుతుంది జరుగుతుంది. మంచి కాంపిటీషన్ జతల ప్రదర్శన ఉంది. 11వ రౌండ్ 2200 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 50 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 సెకండ్ ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 58 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. రామినేని రత్తయ్య చౌదరి గారు, తోటపాలెం. 2400 అడుగుల దూరాన్ని 7 నిమిషముల 29 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 4 సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 57 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. చెన్నాకొలను ఒక చేతితో. 13వ రౌండ్ 2600 అడుగుల దూరాన్ని 8 నిమిషముల 7 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 9 సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 7 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. రామినేని రత్తయ్య చౌదరి గారు, తోటపాలెం, చేబ్రోలు మండలం, గుంటూరు జిల్లా. ఏటుకూరి శ్రీనివాసరావు గారు, పెదకూరపాడు, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 14వ రౌండ్ 2800 అడుగుల దూరాన్ని 8 నిమిషముల 54 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 12 సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 17 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
ఫస్ట్లో ఆర్కే బుల్స్ ఉన్నాయండి.
ఓ వస్తాడు వస్తాడు అవగానే.
ఆర్కే బుల్స్ ఫస్ట్లో ఉన్నాయండి, ఫస్ట్ ప్లేస్లో ప్రస్తుతానికి.
15వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 9 నిమిషముల 43 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 15 సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 31 సెకండ్ వెనుకంజలో ఉన్నవి. 5 నిమిషములు ఉన్నది. సైడ్ లైన్ దాటి బండ బయటకు వెళ్తే తోలిన రికార్డు నుంచి కొలతను తగ్గించబడుతుంది.
చర్నాకొలను ఒక చేతితో ఉపయోగించాలి.
చిరునాకులను ఒక చేతితో ఉపయోగించాలి, కర్రతో కొట్టకూడదు, పొడవకూడదు. 16వ రౌండ్ 3200 అడుగుల దూరాన్ని 10 నిమిషముల 31 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 12 సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా
Bajireddy వస్తుంది సార్ అది.
1 నిమిషము 44 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. 4 నిమిషములు ఉన్నది. 17వ రౌండ్ 3400 అడుగుల దూరాన్ని 11 నిమిషముల 18 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 8 సెకండ్ల ముందంజలో ఉన్నవి.
హాయ్ వెంకటేశ్వర రెడ్డి గారు,
ఏటుకూరి శ్రీనివాసరావు గారు, పెదకూరపాడు. 3 నిమిషములు ఉన్నది. రామినేని రత్తయ్య చౌదరి గారు, తోటపాలెం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
హాయ్ వెంకటేశ్వర రెడ్డి గారు.
18వ రౌండ్ 3600 అడుగుల దూరాన్ని 12 నిమిషముల జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 3 సెకండ్ల ముందంజలో ఉన్నవి.
రత్తయ్య చౌదరి గారు తోటపాలెం, BMR and YSR bulls Etukuri Srinivasarao గారు పెదకూరపాడు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. చెన్నాకొలను ఒక చేతితో 19వ రౌండ్ 3800 అడుగుల దూరాన్ని 12 నిమిషముల 47 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. 2 నిమిషముల ఉన్నది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 7 సెకండ్ల ముందంజలో ఉన్నవి. ఇటు చివరకు వచ్చి మరల తిరిగి 192 అడుగుల దూరాన్ని లాగితే మూడవ బహుమతిని కైవసం చేసుకుంటారు. 20వ రౌండ్ 4000 అడుగుల దూరాన్ని 13 నిమిషముల 35 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఈ తిరిగి ఈ రౌండ్లో 192 అడుగుల దూరాన్ని లాగితే మూడవ బహుమతిని, రెండవ బహుమతిని కైవసం చేసుకోవాలంటే అటు చివరకు వెళ్ళాలి, మరల తిరిగి 15 అడుగుల దూరాన్ని లాగాలి. ఒక్క నిమిషము ఉన్నది. రామినేని రత్తయ్య చౌదరి గారు తోటపాలెం, ఏటుకూరి శ్రీనివాసరావు గారు పెదకూరపాడు వారి జత పోటీలో ఉన్నాయి. కిల్లర్ గణ చెన్నాకొలను ఒక చేతితో రెండవ బహుమతిని కైవసం చేసుకోవాలంటే తిరిగి 15 అడుగుల దూరాన్ని. 21వ రౌండ్ 4200 అడుగుల దూరాన్ని 14 30 సెకండ్లు ఉన్నది. 14 నిమిషముల 29 సెకండ్లు జరిగింది.
అన్నా.
రాకూడదు. సమయము పూర్తయినది.
కోర్టు 200 అడుగులు బ్రదర్, 200 ఫీట్లు.
రామినేని రత్తయ్య చౌదరి గారు, తోటపాలెం, చేబ్రోలు మండలం, గుంటూరు జిల్లా. BMR and YSR bulls Etukuri Srinivasarao గారు, పెదకూరపాడు, పెదకూరపాడు మండలం, పల్నాడు జిల్లా వారి జత లాగిన దూరము 4234 అడుగుల 6 అంగుళములు. 4234 అడుగుల 6 అంగుళముల దూరాన్ని లాగి రెండవ బహుమతిని కైవసం చేసుకున్నాయి.
లైవ్లోకి వచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలండి.